అంతా న్యూ ఇయర్ వేడుకల్లో మునిగి తేలుతుంటే గుంటూరులో మాత్రం రాజకీయ వేడి, పగలు, ప్రతీకారాలు కలకలం రేపాయి. ఏకంగా అధికార వైసీపీ ఆఫీస్పై రాళ్ల దాడి జరగడం సంచలనంగా మారింది. కొత్త సంవత్సరంలో ప్రారంభిస్తాము అనుకున్న ఆఫీస్పై దాడి సమంజసమేనా? ఈ పని చేసిందెవరు? ఓటమి భయంతో టీడీపీ చేసిందా, లేక టీడీపీ ముసుగులో మరెవరైనా చేశారా?
న్యూ ఇయర్ వేళ గుంటూరులో అనుకోని ఘటన జరిగింది. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించిన మంత్రి విడదల రజిని ఆఫీస్ను ఏర్పాటు చేసుకున్నారు. విద్యానగర్లో ఉన్న సొంత భవనంలోనే ఆఫీస్ కోసం ఏర్పాట్లు చేశారు. అయితే న్యూ ఇయర్ వేడుకల్లో భాగంగా జనసేన, టీడీపీ శ్రేణులు భారీగా ర్యాలీలు తీశాయి. అటు ప్రారంభోత్సవం ఏర్పాట్లు జరుగుతుండగానే కొన్ని బారికేడ్లను ఏర్పాటు చేశారు పోలీసులు. అటు తమ నాయకుడు ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేయాల్సిందేనని పట్టుబట్టారు టీడీపీ శ్రేణులు. పోలీసులకు టీడీపీ కార్యకర్తలకు మధ్య వాగ్వాదం జరిగింది. ప్రశాంతంగా వెళ్లి పాలాభిషేకం చేసుకుని వెళ్లిపోవాలని టీడీపీ శ్రేణులకు పోలీసులు సూచించారు. పాలాభిషేకం జరుగుతుండగానే కొంతమంది మంత్రి ఆఫీస్పై రాళ్ల దాడి చేశారు. ఏర్పాట్లను ధ్వంసం చేశారు. ఒక్కసారిగా అలజడి రేగింది. స్పాట్కు చేరుకున్న పోలీసులు యువకులపై లాఠీచార్జ్ చేశారు. అయితే ఇది ప్రీ ప్లాన్డ్ దాడేనని మంత్రి రజనీ ఆరోపిస్తున్నారు. టీడీపీకి ఓటమి భయం పట్టుకుందన్నారు. అందుకే దాడులకు పాల్పడుతున్నారన్నారు. మంత్రిగా ఉన్న బీసీ మహిళపై దాడులు చేస్తుంటే టీడీపీ అధికారంలోకి వస్తే సామాన్యులపై ఎంత దౌర్జన్యానికి దిగుతుందో ప్రజలు ఆలోచించాలన్నారు.
ఒక ఓటమి భయం పట్టుకొని ఒక భయభ్రాంతులకు గురి చేసేటువంటి పరిణామాలకు ఈరోజు వాళ్ళు దారితీశారంటే ఖచ్చితంగా ఈ దాడి ద్వారా టీడీపీకి ఓటమి భయం పట్టుకుందని స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఖచ్చితంగా దీని వెనకాల ఎవరున్నా కూడా వదిలిపెట్టము. ఇప్పటికే దీనికి సంబంధించి పోలీస్ ఆఫీసర్స్ అందరూ కూడా ఎవరున్నారు ఏంటనేది కొంతమందిని అదుపులోకి తీసుకొని వాళ్ళందరినీ కూడా మరి ఇంటరాగేట్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఇంకా కూడా దీని వెనకాల ఎవరున్నా కూడా ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టము.
అయితే ఈ దాడి ఘటనలో ఇప్పటికే 30 మందిని అదుపులోకి తీసుకున్న పోలీసులు తమదైన స్టైల్లో విచారణ చేస్తున్నారు. ఇది కాకతాళీయంగా జరిగిందా లేక ఉద్దేశపూర్వకంగా ప్రీ ప్లాన్డ్గా జరిగిందా అనే అంశాన్ని తేల్చేందుకు రంగంలోకి దిగారు పోలీసులు. ఏది ఏమైనా గుంటూరు లాంటి ప్రశాంత వాతావరణం ఉన్న ప్రాంతంలో రాజకీయ పార్టీల కార్యాలయాలపై దాడులు చేసుకోవడం గతంలో ఎన్నడూ లేదని ఇప్పుడు కొత్త సంస్కృతి తయారైందంటున్నారు రాజకీయ విశ్లేషకులు.